హాయ్ హలో అండి, నమస్తే. నా పేరు చెనగాని saidulu Goud. నేను ఉండే location Telangana state, Telangana Suryapet district, local Suryapet local Khammam cross రోడ్లో శ్రీ విఘ్నేశ్వర కార్ కన్సల్టింగ్ అండి. నా పేరు వచ్చేసి చెనగాని saidulu Goud. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine double zero triple zero six four six three అండి. ఈ రోజు మీ ముందుకు Maruti Suzuki Swift vdi optional vehicle. ఈ వెహికల్ చూడండి, Maruti Suzuki Swift vdi optional vehicle two thousand seventeen model. దీంట్లో మనకు ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది, ఏబిఎస్ వస్తుంది. మీకు బండి మొత్తం చూపిస్తాను, బండి మొత్తం చూడండి క్లారిటీగా. బండి మొత్తం చూసిన తర్వాత ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయండి. సగం సగం చూసి అన్న ఇదే మోడల్, ఇది ఎంత రేటు, బండి ఎట్లుందని అడగండి. మొత్తం క్లారిటీ చూపిస్తాను. ఏమైనా డౌట్ ఉంటే ఇక్కడికి వచ్చి బండి చెక్ చేసుకోవచ్చు. మా మీరెవ్వరు మాకు టోకెన్ అమౌంట్ కొట్టాల్సిన అవసరం లేదండి. మీరు రండి, వెహికల్ చూసుకోండి, ట్రయల్ వేయండి. టెన్ కిలోమీటర్స్ వేస్తారా, హండ్రెడ్ కిలోమీటర్స్ ట్రయల్ వేయండి. వెహికల్ చూపిస్తాను, డైరెక్ట్ ఓనర్ పిలిపిస్తాను, మీకు లైవ్లో ఓనర్ టు ఓనర్ మాట్లాడిస్తాను. మా కమిషన్ మేము తీసుకుంటాము. మీకు నచ్చితే తీసుకెళ్ళండి, నచ్చకపోతే మంచి కాఫీ తాగి పంపించేస్తానండి. మీకు ఇప్పుడు వెహికల్ మొత్తం చూపిస్తాను, రండి. సరే, ఓకేనండి. వెహికల్ ఫ్రంట్ వ్యూ చూసుకున్నారుగా, గ్రే కలర్ వెహికల్, చాలా గుడ్ లుకింగ్ ఉంది. దీంట్లో ఆప్షన్లు చాలా ఉంటాయండి. ఏమేమి వస్తాయి, vdi ఆప్షనల్ డీజిల్ వెహికల్ ఇది. టైర్లు వచ్చేసి సీల్ టైర్లు అండి, ఫోర్ అపోలో టైర్లు, అపోలో టైర్ అండి, మొత్తం అపోలో టైరు, సీల్ టైర్లు ఉన్నాయి. బ్లర్ వస్తుంది చూడండి, టైర్ సీల్ టైర్ కొంచెం కట్ చేసి ఇద్దాం, ఏంగా మళ్ళీ కలుపుకోవచ్చు. టైర్లు చూడండి, నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయండి, అపోలో టైర్ ఉన్నాయి. ఇది మన రైట్ సైడ్ వ్యూ. చాలా అంటే బాగుందండి, చాలా బండి బాగుంది. మనం ఏదైనా జెన్యున్గా చెప్తామండి. వెహికల్ బిహెచ్ చూసుకోవచ్చు, ఒరిజినల్ బండి, ఓనర్ టు ఓనర్ అండి. వెహికల్ వచ్చేసి ఒరిజినల్ డోర్, ఎక్కడ రస్ట్ కానీ ఏది కానీ ఏం లేదండి. వెహికల్ ఫుల్ క్లారిటీగా చూపిస్తానండి. చాయిస్ నెంబర్ చూడొచ్చు, ఒరిజినల్ షోరూమ్ పనిచేసండి. ఈ విషయాన్ని కూడా మీకు క్షుణ్ణంగా చూపిస్తాను నేను. బ్యాక్ డోర్ రైట్ సైడ్ ప్రతి గ్లాస్ మీద ఇయర్ ఉంటుందండి, అంటే ఒక కోడ్ ఉంటుంది, బిహెచ్ బిహెచ్. ఏ డోరు మారలేదు, ఏ పీసు మారలేదు, అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. ఎక్కడ రస్ట్ కూడా ఏం లేదు. చాలా గుడ్ కండిషన్లో ఉంది వెహికల్. ఇంటీరియర్ బాగుంది చూడొచ్చు. టైర్లు ఎయిటీ పర్సెంట్ ఉంటుంది, బిగ్ స్టోన్ టైర్లు ఇవి. డిక్కీలేపు ఓనర్ గారు దీనికి వెనక స్పైలర్ వేయించుకోవడం జరిగింది. రివర్స్ క్యామ్ ఉంది, సెన్సార్ ఉంది.
చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇది వాటర్ పడి అండి, రస్ట్ కాదు ఇది. మామూలుగా వాషింగ్ చేసిన వర్షం వాటర్ పడి ఎక్కడ అట్లా అయిపోయింది అంతే తప్పించి ఎండలో వానలో తడిచి. దీంట్లో యాంపు సిస్టమ్ ఉందండి, అది ఇవ్వరు. ఒరిజినల్ డిక్కీ, డిక్కీ పంచెస్ కూడా ఎక్కడ మిస్ అవ్వలేదు, చూసుకోవచ్చు. B H Swift V D I vehicle, diesel vehicle. Tyre చూసుకోవచ్చు, ఎక్కడ ఎయిటీ పర్సెంట్ ముందు సీల్ టైర్లు. బిహెచ్ బిహెచ్ మనం ఏదైనా జెన్యున్గా చూపిస్తాము. నేను ఎలా చెప్పానో వెహికల్లో ఎయిటీ పర్సెంట్ చెప్తానండి, హండ్రెడ్ పర్సెంట్ చెప్పాను, ఎందుకంటే మీరు వచ్చిన మీ ఎక్స్పెక్టేషన్ మిస్ కావద్దని. చూడవచ్చు, కంపెనీ పంచెస్ ఒరిజినల్ అన్నమాట, నాన్ యాక్సిడెంట్ బండి. దీనికి బ్యాక్ సైడ్ స్పైలర్ కూడా ఉంది. లెఫ్ట్ సైడ్ డోర్ బిహెచ్, ప్రతి పార్ట్ ఒరిజినల్ ఉందండి vehicle. Grey colour vehicle, diesel vehicle, litre twenty five mileage కూడా వచ్చింది, మంచి మైలేజ్ వస్తుంది. ఎయిర్ బ్యాగ్స్ బండికి ఒక్కటే మైనస్ అంటండి, ఇది లెఫ్ట్ సైడ్ చూడక డివైడర్ తగిలింది. ఇది ఇది వస్తుంది కాదు, ఒరిజినల్ మిస్ ఏదైనా చేయలేదు. లెఫ్ట్ సైడ్ డోర్ అది. సీల్ టైర్ అండి, అపోలో. ఫ్రంట్ గ్లాస్ ట్వంటీ త్రీలో వేయించారు, ఫ్రంట్ గ్లాస్ మారింది. త్రీ ఫోర్ ఇయర్స్కి మారుతుంది కదా, చూడొచ్చు ఒకసారి. ఇప్పుడు ఇంటీరియర్ తీసుకుందాం. సీట్ కవర్లు బాగున్నాయి, హ్యాండ్ రెస్ట్ ఉంది, ఫుల్ మ్యాటింగ్ ఉంది. రీడింగ్ వచ్చేసి ఒక లక్ష నాలుగు వేలు ఉంది. ఎయిటీ థౌసండ్ వరకు రెండు వేల ఇరవై మూడులో షోరూమ్ ట్రాక్ ఉందండి, తర్వాత బయట చేయించారు. చాలా స్మూత్ అంటే స్మూత్గా స్టార్ట్ అవుంది. ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది. ఎయిర్ బ్యాగ్స్ రెండు ఉంటాయండి, డ్రైవర్ కోటి, కో డ్రైవర్ కోటి. ఏసీ విషయానికి వస్తే ఏసీ చాలా చిల్డ్ వస్తుంది, బాగుంది. మనకు హ్యాండ్ పెట్టుకోవడానికి హ్యాండ్ రెస్ట్ కూడా వేసుకున్నారు ఓనర్ వాళ్ళు. క్లచ్ మూమెంట్ కూడా చాలా స్మూత్ ఉంది. గేర్ విషయానికి వస్తే చాలా స్మూత్ పడుతున్నాయి. First gear, second gear, third gear, fourth gear, fifth gear చాలా నీట్ అంటే నీట్గా పడుతున్నాయి. రివర్స్ గేర్, రివర్స్ గేర్ అండి. మనకు రివర్స్ క్యామ్ ఉంది, వెనక వాషింగ్ నడుస్తుంది, చూసుకోవచ్చు. యూట్యూబ్ ప్లేయర్ ఉంది. మీరు ఇక బండి విషయానికి వస్తే చాలా నీట్గా గుడ్ కండిషన్లో ఉంది. సీట్ కవర్లు బాగున్నాయి. దీనికి ఆటో మిర్రర్ ఫోల్డ్ సిస్టమ్ వస్తుందండి. అదే బటన్ నొక్కితే మిర్రర్ ఫోల్డ్ అవుతుంది. ఇది టూ మిర్రర్స్ ఫోల్డ్ అవుతుంది, ఆన్ అవుతుంది, ఆఫ్ అవుతుంది.
ఇంజన్ సైలెంట్ ఉంది. మనం వాషింగ్ చేసి మన దగ్గర వాషింగ్ ఉన్న నీట్ గా పాలిష్ పెట్టి అలాంటి ఏం అమ్మమండి. ఒరిజినల్ ఎలా ఉందో వెహికల్ అలాగే ఇచ్చేస్తాం. ఒరిజినల్ బానెట్ బట్టి chassis number, original bonnet, engine good condition లో ఉంది. న్యూ బ్యాటరీ వేశారు, బ్యాటరీ కూడా కొత్తది. పిల్లర్లు చూసుకోవచ్చు, కంపెనీ పేస్ట్ తోనే ఉంది. వ్యూ మొత్తం చూసారు కదా బండిది, చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా వెహికల్ మొత్తం ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు చూపించాను. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది, మిగతా గ్లాసెస్ అన్ని ఒరిజినల్. ఎందుకంటే ఫ్రంట్ గ్లాస్ ఖచ్చితంగా మార్చాలి త్రీ ఫోర్ ఇయర్స్ కి. ఇన్సూరెన్స్ వచ్చేసి ఇంకొక ఎయిట్ టెన్ మంత్స్ ఉంటుందండి ఇన్సూరెన్స్. టూ మంత్స్ అయింది ఇన్సూరెన్స్ కట్టి. ఈ బండికి లోన్ వస్తుంది. సిబిల్ బాగుంటే నాలుగు లక్షల వరకు లోన్ కూడా వస్తుంది, నాలుగు నాలుగున్నర లోన్ వస్తుంది. ఇంకా బాగుంటే ఐదు లక్షల వరకు కూడా లోన్ వస్తుంది. ఈ వెహికల్ ధర వచ్చేసి ఐదు లక్షల ఎనభై వేలు చెప్పడం జరుగుతుంది. బార్గెనింగ్ ఉంది, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. ఈ వెహికల్ కి ఫ్రంట్ సీల్ టైర్లు ఉన్నాయి, బ్యాక్ ఎయిటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ క్యామ్ ఉంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్, మాన్యువల్ నాలుగు పవర్ విండో వస్తుంది. డీజిల్ వెహికల్, లీటర్ కు మైలేజ్ వచ్చేసి twenty three twenty four twenty five వరకు వస్తుంది. ఆ ట్వంటీ త్రీ ఏమో మన డ్రైవింగ్ బట్టి ఉంటుంది. చాలా గుడ్ కండిషన్ లో ఉంది, ఆయిల్ చేంజ్ చేసి ఉంది. మీరు ఎలాంటి పని చేయడానికి అవసరం లేదు. న్యూ బ్యాటరీ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. వెహికల్ మీరు తిరగడం ఒక పని. ఫుల్ లోడెడ్ బండి అండి, వెనక స్పాయిలర్ ఉంది. చాలా అంటే చాలా బాగుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, ఓనర్ పిలిపిస్తాను, మాట్లాడండి. బార్గెనింగ్ ఉంటుందండి, కొంచెం బార్గెనింగ్ ఉంటుంది. మీకు ఈ వెహికల్ డీటెయిల్స్ ఇంకా కావాలంటే నాకు ఫోన్ చేయండి, మీకు ఫోటో ఇమేజ్ పంపిస్తాను. మీరు ఎవరు మాకు టోకెన్ అమౌంట్ వేయాల్సిన అవసరం లేదండి. అందరూ టోకెన్ వేసి మీ వెహికల్ పక్కన పెడతాను. నేను ఏ టోకెన్ అమౌంట్ తీసుకోనండి. వెహికల్ రండి, చూసుకోండి, ట్రయల్ వేసుకోండి, చూపించుకోండి. మీకు నచ్చితే చూడండి, నచ్చకపోతే లైట్ తీసుకోండి. చాలా బాగున్నాయి వెహికల్స్ అన్ని. స్విఫ్ట్ మనం ఎక్కువ మారుతి ప్రిఫర్ చేస్తాం కాబట్టి మంచి వెహికల్స్ ఇవ్వాలని మన ఉద్దేశం. ఎవరు అన్ని జీరో మెయింటెనెన్స్ వెహికల్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కాల్ చేయండి. Thank you, thank you very much. నమస్తే.